అమరవాణి సంస్కృత సూక్తులు, తెలుగు అర్ధాలు. ఇది 1970 ఏప్రిల్ తెలుగు చందమామ ఎడిషన్లో వచ్చిన అమరవాణి. ఇక్కడ అర్థాలన్నీ కూడా తెలుగు పద్యాల రూపంలోనే ఇచ్చారు. స్వాయత్తమేకాంత హితం విధాత్రా వినిర్మితం ఛాదనమజ్ఞతాయా విశేషతః సర్వవిదాం సమాజే విభూషణం మౌనమపండితానాం. స్వవశము హితంబు మూఢతాచ్ఛాదనంబు కాగా నీగతి నిర్మించే కమలభవుడు. సర్వవిధులకు సుజనుల సభలలోన మౌనమే విభూషణము మూఢ మానవులకు. శిరస్యార్వం స్వర్గాత్ పశుపతి శిరస్థ క్షితిధరం మహీధ్రాదుత్తుంగాధవని మవనేశ్చాపి జలధిం అధో గంగాసేయం పదముపగతాస్తోకమథన వివేకభ్రష్టానాం భవతి వినిపాతః శతముఖః. ఆకాశము నుండి శంభుని శిరం మందుండి సీతాద్రి శుశ్లోకంపైన హిమాద్రి నుండి భువి భూలోకమునందుండి యస్తోకాంబోధి పయోధి నుండి పవనాంధో లోకము చేరకంగా కులంకష పెక్కుభంగుల్ వివేకభ్రష్ట సంపాతముల్. ఇది కూడా మూర్ఖుల గురించే ఇచ్చాడు. మూర్ఖులు అందరూ సుజనులున్న సభలో మౌనంగా ఉండడమే మంచిది అని అంటున్నాడు. అట్లాగే గంగాదేవి ఎట్లా ఆకాశం నుండి శంభుని శిరం, అక్కడి నుంచి హిమాద్రి నుంచి తర్వాత భూలోకం, తర్వాత పాతాళలోకం ఎలా అయితే వెళ్ళిపోయిందో, వివేక భ్రష్టులు అంటే మూర్ఖులు రకరకాలుగా భ్రష్టులవుతూ ఉంటారు, దిగజారిపోతూ ఉంటారు అని చెప్తున్నారు.